అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత P4 అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. యాక్చువల్గా ఈ P4 ఉద్దేశం ఏంటి? రాష్ట్రంలో ఉన్నటువంటి పేద కుటుంబాలని ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వారు దత్తత తీసుకుని వాళ్ళని డెవలప్మెంట్ చేయటం ఈ P4 యొక్క ముఖ్య ఉద్దేశం. దీని గురించి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా పదే పదే మాట్లాడుతున్నారు. ఈ P4 అనేది కరెక్ట్గా ఇంప్లిమెంట్ అయితే కనుక రాష్ట్రంలో చాలా వరకు పేదరికం తగ్గే అవకాశం ఉందని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. నిజంగా ఈ P4 concept కనుక ఆయన చెప్పినట్టు కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలిగితే కనుక పేదరికం అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఈ P4ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ తీసుకొచ్చిన మనం, మాట్లాడిన మనం కొంతమందిని దత్తత తీసుకుండి కొన్ని ఫ్యామిలీస్ని ఆర్థికంగా బలంగా ఎదిగేటట్టు చేసామనుకో, చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఈ P4 పథకంలోకి వస్తారు. అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, లేకపోతే ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, వీళ్ళందరూ పదుల సంఖ్యలో పూర్ పీపుల్స్ని దత్తత తీసుకుండి వాళ్ళ ఫ్యామిలీస్ని కనుక బాగు చేయగలిగితే కనుక మనం ఎన్ఆర్ఐల దగ్గరికి వెళ్ళి అడగచ్చు, లేకపోతే ఇండస్ట్రీస్టుల దగ్గరికి వెళ్ళి అడగచ్చు, ధనికుల దగ్గరికి వెళ్ళి అడగచ్చు. ఇదిగో P4 అనే కాన్సెప్ట్ తీసుకొచ్చాం, రాష్ట్రంలో పేద కుటుంబాలని దత్తత తీసుకుని ఈ విధంగా మీరు డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంది. సో మేము ప్రజాప్రతినిధుల కింద మేము కొంతమందిని దత్తత తీసుకున్నాం, మా వంతుగా మేము కొంతమందిని ఈ కుటుంబాలని డెవలప్మెంట్ చేసామని చెప్పి వాళ్ళకి చూపించి వాళ్ళలో ఒక ఇన్స్పిరేషన్ తీసుకురావచ్చు. అంతేగాని బలవంతంగా మీరు ఖచ్చితంగా ఈ P4 కాన్సెప్ట్లోకి రావాలని చెప్పి చెప్పడం తప్పు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న తప్పు కూడా అదే. అధికారం ఉంది కదా అని చెప్పి కొంతమంది అధికారులకి ఆదేశాలు ఇచ్చి ఈ P4 కాన్సెప్ట్లోకి ఆగస్టు 15 కల్లా 15 లక్షల కుటుంబాలు రావాలి అని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధికారులకి. ఈ జిల్లా స్థాయి అధికారులు ఏం చేస్తున్నారు? ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో టీచర్స్ కానీ హెడ్ మాస్టర్స్ కానీ వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురిని దత్తత తీసుకోవాలి కుటుంబాలే అని చెప్పి వాళ్ళ మీద ప్రెజర్ క్రియేట్ చేయడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా దత్తత తీసుకోవాలి. ఇది ప్రభుత్వం ఏమీ చట్టబద్ధం చేసినటువంటి పథకం ఏం కాదు P4 అనేది. ఎవరికి ఇష్టమైతే వాళ్ళు దత్తత తీసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. ఇప్పుడు నా దగ్గర 100 కోట్లు ఉన్నాయి. సో 100 కోట్లు ఉన్నాయి కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు P4 అనే పథకం తీసుకొచ్చారు కదా అని చెప్పి నేను 10 మంది ఫ్యామిలీస్ని ఖచ్చితంగా దత్తత తీసుకోవాలంటే ఎలా కుదురుతుంది? సో ఆయన చెప్పిన కాన్సెప్ట్ నాకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, నేను వేరే వేలో హెల్ప్ చేసుకునే అవకాశం నాకు ఉంటుంది. ప్రభుత్వం ఏమీ చట్టబద్ధం చేయలేదు కదా. ఒక 100 కోట్లు డబ్బు ఉన్నవాడు ఈ P4 పథకంలోకి వచ్చి ఓ 10 మంది ఫ్యామిలీని దత్తత తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఏం చట్టం చేయలేదు. ఈ ప్రభుత్వ ఉద్యోగుల జీతం ఎంత ఉంటుంది? 70,000, 80,000, మహా అయితే 1,00,000 రూపాయలు.
వీళ్ళ ఇంటిని పోషించుకోవటానికే నానా ఇబ్బందులు పడతారు. అటువంటి ప్రభుత్వ ఉద్యోగుల్ని ఈ P4 కాన్సెప్ట్లోకి బలవంతంగా తీసుకురావడం అనేది తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పార్టీలో ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఈ P4లోకి వచ్చి వాళ్ళ పదుల సంఖ్యలో ఈ పూర్ పీపుల్స్ని దత్తత తీసుకుని వాళ్ళని బాగు చేసి, మన నెంబర్ ఇంపార్టెంట్ కాదు, 15 లక్షల మంది ఉన్నారా 20 లక్షల మంది ఉన్నారా అన్నది ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ మనం స్టార్ట్ చేయగలిగితే, దీన్ని ఎవరైతే ఆలోచన చేశారో వాళ్ళే ఇంప్లిమెంట్ చేయగలిగితే కనుక చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఈ పథకంలోకి వాళ్ళంతట వాళ్ళే వస్తారు. అంతేగాని ఓ 15 లక్షల మంది ఫ్యామిలీని కంపల్సరీ ఆగస్ట్ 15 కల్లా దత్తత తీసుకోవాలని చెప్పి దత్తత చేసుకుంది, ఆ ఫ్యామిలీలకి ఏమీ చేయకోకుండా ఏదో P4 అనే పథకం తీసుకొచ్చాం అని చెప్పుకోవటం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు.